ఆయన బ్రతుకున్న రోజులలో ఆ వజ్రం విలువను ఎవరికి చెప్పకుండా ఒక పురాతన పెట్టెలో ఉంచి భార్యకు దాన్ని గిఫ్ట్గా ఇచ్చి, నా తదనంతరం నా కొడుక్కి ఈ వజ్రాన్ని అప్పజెప్పు అని చనిపోయి కనుక్కుందాం అని చెప్పి ఆ పట్టణంలో ఉన్నటువంటి అత్యంత అనుభవజ్ఞుడైన వజ్రాల వ్యాపారి ఎవరా అని కనుక్కొని ఆయన దగ్గర అని అడిగిండు. అడిగితే వాడు పది రూపాయలు ఇస్తాను. ఐన్స్టీన్ చనిపోయిన తర్వాత ఆయన మెదడు మీద పరిశోధనలు చేస్తే తేలింది ఏంటంటే, సర్వసాధారణమైనటువంటి వ్యక్తి మెదడులో ఏ రకమైనటువంటి నిర్మాణ క్రమం ఉంటుందో ఐన్స్టీన్ మెదడు కూడా సేమ్ రకమైనటువంటి నిర్మాణ పద్ధతిని కలిగి ఉంది. ఐన్స్టీన్ ఎలాగైతే తన బుర్రను ఉపయోగించుకోగలడో అలాగే సర్వసాధారణమైనటువంటి వ్యక్తి కూడా అంతే ఎక్కువ స్థాయిలో తమ మెదడును ఉపయోగించగలిగే శక్తి వారికి ఉంటుంది. మనం చేసే పని ఏదైతే ఉందో సమగ్రమైనటువంటి విషయ పరిజ్ఞానంతో, సమగ్రమైనటువంటి శోధనతో లక్ష్యం చేరేదాకా కష్టపడితే తప్పకుండా మనం అనుకున్నటువంటి గోల్ చేరుకోగలుగుతాం. ఒక వజ్రాల వ్యాపారి తన జీవితకాలంలో ఒక అద్భుతమైనటువంటి వజ్రాన్ని సంపాదించాడు. దాని విలువ అపారం. కానీ ఆయన బ్రతుకున్న రోజులలో ఆ వజ్రం విలువను ఎవరికి చెప్పకుండా ఒక పురాతన పెట్టెలో ఉంచి భార్యకు దాన్ని గిఫ్ట్గా ఇచ్చి, నా తదనంతరం నా కొడుక్కి ఈ వజ్రాన్ని అప్పజెప్పు అని చనిపోయింది. కొడుకు ప్రయోజకుడై పెద్దవాడైన తర్వాత ఆ పెట్టెలో ఉన్నటువంటి వజ్రాన్ని తీసి, ఇది మీ నాన్నగారు నాకు బహుమతిగా ఇచ్చారు, ఎంతో విలువైన వజ్రం అంట, ఈ వజ్రం విలువ నువ్వు తెలుసుకోగలిగిన నాడు నువ్వు ప్రయోజకుడు అయినట్టు, నువ్వు ఏదైనా సాధించగలుగుతావు అని చెప్పి ఆ వజ్రాన్ని కొడుకు చేతిలో పెట్టింది. దీని విలువ తెలుసుకోవాలి ఎట్లా అని ముందు ఒక చిన్న గాజు వస్తువులు అది అమ్మేటటువంటి దుకాణంలోకి వెళ్ళి దీనికి ఎంత ఇస్తావు అని అడిగింది. అడిగితే వాడు పది రూపాయలు ఇస్తాను. ఇలా కాదు, ఎంతో విలువైందని మా అమ్మ చెప్పింది కదా, మా నాన్న మా అమ్మకు బహుమతిగా ఇచ్చింది కదా దాచిపెట్టి, మరి ఇది ఎంతో అపారమైనటువంటి విలువైంది అయ్యి ఉంటుంది. సరే, ఇతను కేవలం పదే రూపాయలు ఇస్తా అంటాడేంది, మరి ఇంకా తెలుసుకుందామని చెప్పి ఒక కంసాలి దగ్గరికి వెళ్తే వాడు, ఇదేదో బాగానే ఉంది, మెరుస్తుంది కదా రాయి, దీనికి ఒక వంద రూపాయలు ఇస్తా పో అన్నాడు. అబ్బో, వంద రూపాయలు అంటే ఏంది మరీ ఇంత చీప్గా, నేను ఇతనికి అమ్మను, దీని విలువ అపారమైంది, నువ్వు విలువ తెలుసుకొని ధర చెప్పు అని మళ్ళీ అడిగితే, ఏ లేదు లేదు, ఇది ఉట్టి రాయలాగానే కనిపిస్తుంది, వంద రూపాయలు ఇస్తాను. ఇలా కాదని చెప్పేసి ఆ ఊర్లో పెద్ద వజ్రాల షాప్కి వెళ్ళి ఆ వజ్రాన్ని చూపించి, దీనికి మీరు ఎంత విలువ కట్టగలుగుతారు అంటే, ఇది నిజమైన వజ్రమేనా కాదా అని చెప్పి వాళ్ళు ఏదో టెస్టులు చేసి, ఆ సరే ఇది వజ్రమే అని చెప్పి దీనికి ఒక లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. అబ్బా, లక్ష రూపాయలంట, బై వజ్రం విలువ లక్ష రూపాయల, అయితే తీసుకుందామా అని ముందు అనుకొని, లేదు లేదు ఇది ఎంతో అపారమైన విలువ కలిగింది అని మా అమ్మ అంది కదా, మా నాన్న మా అమ్మకి ఇచ్చింది కదా, కాదు ఇది ఇంకా విలువ చేస్తుంది కావచ్చు. పట్టణానికి వెళ్ళి పట్టణంలో ఉన్నటువంటి ఒక పెద్ద వజ్రాల దుకాణంలోకి వెళ్ళి ఆ వజ్రాన్ని చూపించి దీనికి ఎంత విలువ ఇస్తారు అని అడిగితే వాళ్ళు కూడా రకరకాల పరిశోధనలు చేసి ఈ వజ్రానికి మేము ఒక పది లక్షలు ఇవ్వగలుగుతామని చెప్పారు. అప్పుడు ఆశ్చర్యపోయాడు. అబ్బా, లక్ష రూపాయలకు ఆశపడి నేను అక్కడ మా ఊర్లో ఉన్నటువంటి వజ్రాల వ్యాపారికి అమ్మేస్తే ఇక్కడ పది లక్షల రూపాయలు మిస్ అయ్యేవాడిని. అయితే ఇది ఇంకా ఎంత విలువైందో, ఈ వజ్రాల వ్యాపారి నాకు దానికి అసలైన విలువ నాకు చెప్తలేడు కావచ్చు, కనుక్కుందాం అని చెప్పి ఆ పట్టణంలో ఉన్నటువంటి అత్యంత అనుభవజ్ఞుడైన వజ్రాల వ్యాపారి ఎవరా అని కనుక్కొని ఆయన దగ్గరికి ఈ వజ్రాన్ని తీసుకుని పోయిండు. పోతే ఆ ముసలివాడైనటువంటి అపార అనుభవం ఉన్న ఆ వజ్రాల వ్యాపారి దాన్ని పరిశోధించి, బాబు నీకు ఈ వజ్రం ఎక్కడ లభించింది అని అడిగితే, అయ్యా నేను ఫలానా గ్రామం నుంచి వస్తున్నా, మా నాన్నగారి పేరు ఇది, ఇది మా నాన్నగారు మా అమ్మగారికి ఇస్తే దీని విలువ కనుక్కొని రమ్మంది మా అమ్మ, నేను దాని విలువ కనుక్కోవడానికి బయలుదేరాను, ఇట్లా ఇట్లా ఫలానా ఫలానా సంగతులు జరిగినాయి, అక్కడ నుంచి కనుక్కుంటూ కనుక్కుంటూ మీ దగ్గర దాకా వచ్చిన, దయచేసి నాకు దీని విలువెంతో చెప్పగలరా అంటే, ఓహో నువ్వు ఫలానా ఆయన కొడుకువా, ఆయన నాకు చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, మీ నాన్నగారు మంచి వజ్రాల వ్యాపారి, నువ్వు ఆయన అబ్బాయి అని చెప్తున్నావు కాబట్టి నీకు నిజాయితీగా దీని విలువ చెప్తాను, దీని విలువ అపారం, మన దేశంలోనే ఉన్న ఎంత పెద్ద ధనవంతుడైన వజ్రాల వ్యాపారి కూడా దీనికి విలువ కట్టలేడు, అంత విలువైంది ఈ వజ్రం అని చెప్పాడు. ఆ వజ్రాల వ్యాపారికి ధన్యవాదాలు చెప్పి ఆ వజ్రాన్ని తీసుకెళ్ళి తల్లికి చూపించి, అమ్మా దీని విలువ ఇంత అని నేను తెలుసుకున్నాను అని తల్లి చేతిలో మళ్ళీ వజ్రాన్ని పెట్టేసింది. ఈ కథ అంతా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, మన మేధో సంపత్తి కూడా, మన మెదడు కూడా ఎంత ఉపయోగిస్తే అంత, ఎంత వాడుకుంటే అంత, ఎంత మనం దాన్ని మదిస్తే అంత మనకు శక్తిని ప్రసాదిస్తుంది. మన మెదడు అంత చురుకుగా పనిచేస్తుంది. మనం ఏదైనా సాధించేయగలిగేటటువంటి అపారమైనటువంటి శక్తి సంపన్నత, శక్తి సంపత్తి మన మెదడులో నిక్షిప్తమై ఉంది. కాబట్టి దాన్ని వినియోగించుకొని, దాన్ని వినియోగించుకోవడం నేర్చుకొని జీవితంలో మన లక్ష్యాలను చేరుకుందాం. మనం ఏది సాధించాలనుకున్నామో అది సాధించి తీరదాం.